జెండలు జత కట్టడమే మీ ఎజెండా.
కష్టజీవుల కంటి మంటల్లోని.
పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారనమాట. మనకైతే ఒకసారి ఎవరు గెలిచినా గెలిచకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గెలిస్తే బాగుండు,
ఒక్క అవకాశం కావాలి.
గెలిస్తే ఒకసారి చూడాలి అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడతారు, ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే అపోజిషన్లో ఉన్న వాళ్ళని ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా మాటలు సంధిస్తారు అనేది చూడాలని ఉంది. సినిమాల్లో ఏ విధంగా అయితే ఇప్పుడు అదే సినిమా, అది అదేదో సినిమా దాంట్లో లాయర్గా కోటేసుకొని ప్రకాష్ రాజ్తో వాదిస్తారు. కేవలం తెర మీదే ఆ విధంగా చేస్తారా, నిజ జీవితంలో కూడా గెలిస్తే అసెంబ్లీలో కూడా ఆ విధంగానే పులిలాగా గర్జిస్తారా లేదా అనేది ఒకసారి అయితే చూడాలని ఉంది. పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఇదే కోరుకుంటున్నారు, అసెంబ్లీకి ప్రవేశిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. అభిమానులతో పాటు నాకు కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. ఆయన కూడా అదే ఎక్కడ ప్రచారం చేసినా కూడా అదే అడుగుతున్నారు, ఒక్క ఛాన్స్, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను మంచి చేస్తాను అది అంటున్నారు. పిఠాపురంలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే ఓటేయండి. ఇంకా మిగతా వాళ్ళకు మిగతా నియోజకవర్గాల్లో మనకు తెలీదు, మీ అభిప్రాయం అది, మీకు ఎవరు మంచిగా అనిపిస్తారు, ఏ నాయకుడు మంచి చేస్తారు అనేది చూసి అయితే ఓటేయండి. అది రెండు వేల పద్నాలుగులోనే మనకు జనసేన, బీజేపీ, తెలుగుదేశం అలియన్స్తో ముందరకు వచ్చాయి, అప్పుడైతే గెలిచారు. అదే మ్యాజిక్ మళ్ళీ మనకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రిపీట్ అవుతుందా అంటే చెప్పలేము. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ చాలా మారింది. కొద్దిగా ఒక శాతం రెండు శాతం ముస్లిం ఓట్లు అయితే తగ్గుతాయి. ఎందుకు, కేవలం బీజేపీతో జతకట్టడం వలన తెలుగుదేశానికి కూడా ఓట్లు పడే పడ పడవు అనమాట. ఈ ముస్లిం ఓట్లు అయితే తగ్గే అవకాశం ఉంది. అది కొంతమంది వర్గాలు అభిప్రాయం అయితే ఇలా ఉంది. మరి కొంతమంది అదేం కాదు, ముస్లిమ్స్ కూడా కూటమికి ఓటేస్తారని అయితే కొంతమంది అయితే తోసిపుచ్చినట్లుగా చెప్తున్నారు అనమాట. ఏవైతే మనము అసలు ఎవరు గెలిస్తే బాగుంటుందనేది మీరు కూడా కామెంట్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఎటు పక్కున్నారు అనేది మనకు ఒక అంచనా అయితే వస్తుంది.
పులివెందులలో పుట్టిందా పులిరా.
ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అయితే Manifesto రిలీజ్ చేసింది. అందులో ఒకటి హెల్త్, హెల్త్ అంటే ఆరోగ్యము, ఇంకోటి విద్య, ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ మూడింటిని అయితే సంపాలలో చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఒకటి విద్య వచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామంటున్నారు కొంతమంది వాళ్లకు. అదేవిధంగా ఇది ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్న అమ్మఒడి పెంచుతాం, పదిహేడు వేలకు పెంచుతాము, వస్తున్న పదహైదు వేలు కాక ఇంకా రెండు వేలు అదనంగా పదిహేడు వేలు చేస్తామంటున్నారు. ఇంకొకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు, రోడ్లన్నీ వేస్తాము, వసతులు కల్పిస్తాము, రోడ్లు మరమ్మతులు చేస్తామంటున్నారు. ఇంకొకటి ఆరోగ్యం అంటే వై ఆరోగ్యశ్రీ, దాంట్లో ఇంకా కొద్దిగా అమౌంట్ ఇవి అవి యాడ్ చేస్తామంటున్నారు క్లుప్తంగా. ఇకపోతే దీనివల్ల ఏ ఏ ప్రభుత్వం అయినా కూడా ఏమిచ్చినా ఏమి పోయినా ఒకటి ఎడ్యుకేషన్ అంటే విద్య, ఇంకోటి ఆరోగ్యం హెల్త్, ఇంకోటి డెవలప్మెంట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు ఇవి అవి కంపెనీలు అవి. ఈ మూడు బాగుండాలన్నమాట. ఈ మూడు కరెక్ట్గా ఉంటే ఏ పథకాలు ఏం అవసరం లేదు, ఏ పార్టీ అయినా కూడా ఇవి ఉంటే చాలు. వైఎస్ఆర్సీపీ ఇప్పుడు అవలంబిస్తుంది అనమాట. ఆల్రెడీ సూపర్గా ఉండే పథకాలు విద్యా దీవెన కావచ్చు, ఇంకొకటి అమ్మఒడి కావచ్చు, ఇంకా ఆల్రెడీ వాలంటీర్ సచివాలయం వ్యవస్థ కావచ్చు, స్కూళ్ళు మరమ్మతులు చేశారు, ఏ రేంజ్లో చేశారో చూసాము. ఇంకొకటి పట్టా ఇల్లు ఇచ్చారు కొంతమందికి. ఎవరైతే హక్కుదారులు ఉంటారో, ఎవరికైతే తీసుకునే హక్కు ఉంటుందో అలాంటి వార వారందరికీ ఇండ్లు అయితే వచ్చాయన్నమాట. ఇండ్ల స్థలాలు వచ్చాయి, ఇండ్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చారు. చాలామంది నేను అడిగాను, కొంతమందికి ఇచ్చారు. ఎవరైతే ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులందరికీ ఇచ్చారనమాట. ఇది వైఎస్ఆర్సీపీలో జరిగిన అభివృద్ధి అయితే అది. వాళ్ళు ఏవైతే నవరత్నాలు చెప్పారో అన్నీ అయితే అమలు చేశారు. తొంభై తొమ్మిది శాతం వంద శాతం అప్లై అన్నీ అమలు చేశారనమాట. మెయిన్గా ఇందులో మనం చెప్పుకోవాల్సినవి ఇది అమ్మఒడి కావచ్చు, ఇంకొకటి విద్యా దీవెన కావచ్చు, ఇంకొకటి స్కూళ్ళు నా నాడు నేడులో పథకంలో భాగంగా స్కూళ్ళని బాగా అభివృద్ధి అయితే చేశారనమాట. డెబ్బై ఐదు పర్సెంట్ మనకు అటెండెన్స్ ఉంటే ప్రతి ఒక్క పిల్లవాడికి రెండు వేలు మెయింటెనెన్స్ తీసుకొని వారు వెయ్యి రూపాయలు వచ్చేసి టాయిలెట్ మెయింటెనెన్స్, వెయ్యి రూపాయలు వచ్చేసి స్కూల్ మెయింటెనెన్స్ తీసుకొని పదహైదు వేలలో పదమూడు వేలు అయితే ఇస్తున్నారు పిల్లోడికి. అదైతే ఇంక నుంచి అది కూడా పదహైదు పదిహేడు వేలు చేస్తామంటున్నారు. నెక్స్ట్ ఇంకొకటి పోతే ఇంకా మనకు డెవలప్మెంట్ అంటే మనకు ఇవి కొన్ని పరిశ్రమలు కూడా తీసుకొచ్చారు. ఇది ఆ వైఎస్ఆర్సీపీలో అయితే మొత్తం మీద జరిగిన అభివృద్ధి, సంక్షేమం అయితే మెయిన్ బాగా జరిగింది. అభివృద్ధి ప్లస్ సంక్షేమము. ఈ పథకాలతోనే వైఎస్ఆర్సీపీ మళ్ళా జనాల్లోకైతే వచ్చింది ఓట్లు అడగడానికి. ఎందుకంటే పథకాలు అమలు చేశారు కాబట్టి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. చూడాలి మళ్ళీ ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారనేది మే పదమూడో తేదీ తెలియదు మనకు. పదమూడో తేదీ ఎలక్షన్ జరుగుతుంది. జూన్ నాలుగో తేదీ అయితే మనకు ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది కాబట్టి జూన్ నాలుగో తేదీ ఎవరు గెలుస్తారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది గైస్. ఇంకోటి గైస్, మన ఆంధ్రాలో కూటమి అధికారం లేక రాకపోతే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే, వైఎస్ఆర్సీపీ ఎంపీలు అయితే గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేశారంటే ఖచ్చిత ఖచ్చితంగా బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా బీజేపీకే సపోర్ట్ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఆ లెక్కను చూసుకుంటే ఎవరు గెలిచినా కూడా బీజేపీకే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. కూటమి అధికారంలోకి వచ్చినా బీజేపీకే సపోర్ట్ చేస్తుంది, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా బీజేపీకే సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఆంధ్రాలో ఇంకో పార్టీ అయితే లేదు స్ట్రాంగ్గా. వేస్తే వైఎస్ఆర్సీపీకి వెళ్ళా, లేకపోతే కూటమికి వెళ్ళా. చూడాలి నెక్స్ట్ నెక్స్ట్ రాబోయే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారన్నా సీఎం అవుతారేమో చూడాలి. ఎందుకంటే టీడీపీ ఎప్పుడూ ఇలాగే ఉండదు కదా, డల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు జనసేనకు ఛాన్స్ ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే టీడీపీ స్ట్రాంగ్గానే ఉంది.
పుట్టింది తెలుగుదేశం.
ఇకపోతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి అవలంబిస్తున్న కూటమి కూటమి Manifesto ఏ విధంగా ఉందని మనం చూసినట్లయితే కూటమి Manifesto లో కూడా సేమ్ అట్లే విద్య, ఆరోగ్యం, వైద్యం ఈ మూడుతో పాటు ఏ ఏ కేటగిరీ వాళ్ళకు ఏం చేస్తారు, బీసీలకు ఏం చేస్తారు, బీసీ సంక్షేమ నిధికి ఏం చేస్తారు, అదేవిధంగా మనకు క్రైస్తవులకు కొన్ని చెప్పారనమాట ఏమేం చేస్తారనేది, ముస్లిం మైనారిటీలకు ఏం చేస్తారు, డ్వాక్రా మహిళలకు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు రుణాలు అయితే ఇస్తారని చెప్పారు, వడ్డీ లేని రుణాలు. లేకపోతే మూడు సిలిండర్లు సంవత్సరానికి మహిళలకు, ప్లస్ ఎస్టీ ఎస్టీ మహిళలకు యాభై సంవత్సరాలకే పింఛను, అదేవిధంగా నిరుద్యోగ భృతి, ప్లస్ వచ్చి కళలకు రెక్కలు అని చెప్పేసి నిరుద్యోగ భృతి టైప్లో అది కూడా ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళే చదివిస్తారు ఆడవాళ్ళను అని ఏదో చెప్పారు, లేడీస్ని అదే యువతులను. అదేవిధంగా ఇంకా చాలా పథకాలు ఉన్నాయన్నమాట, ఇంకా చాలా ఉన్నాయి. దాచాం అంటారులా బాలకృష్ణ అట్లా డైలాగ్ లాగా చాలా ఉన్నాయన్నమాట పథకాలు తెలుగుదేశం వాళ్ళు కూటమి వాళ్ళు ప్రకటించిన పథకాలలో.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఇంకా అందులో మనకు మెయిన్గా ఈ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మహిళలకు, ఇలా చాలా పథకాలు అయితే చెప్పారు. వీళ్ళు చెప్పిన పథకాలు అమలు చేయాలంటే అప్పు చేయాలి. ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అయితే ఈ పథకాలన్నీ అమలు చేయాలంటే నిధులు అయితే లేవు. కానీ తెలుగుదేశం వాళ్ళు చెప్తున్న చెప్తున్నది ఏంటంటే కంపెనీలు తెస్తాము, పరిశ్రమలు తెస్తాము, తద్వారా వచ్చే సంపద సృష్టించి ఆ సంపదతో వచ్చిన డబ్బులను తిరిగి ప్రజలకే పంచుతాము, పథకాలు అన్నీ అమలు చేస్తాము అంటున్నారు. కానీ పరిశ్రమలు సంపద సృష్టించాలంటే కూడా కొద్దిగా టైం పడుతుంది. అంత త్వరగా సంపద అయితే సృష్టించలేరు. కనీసం సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ అయితే టైం అయితే పడుతుందన్నమాట. చూద్దాం, మొత్తానికి కూటమి అధికారంలోకి వస్తే చెప్పినవన్నీ చేయకపోయినా కొద్దిగా అన్నా చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళు ఏమేమి చెప్పారో అన్ని పథకాలు అమలు చేసే అవకాశం ఉంది. ఏ పార్టీ వచ్చినా కూడా జనాలకు మేలు చేయాలనే చూసారు అది. ఇకపోతే ఛాన్సెస్ ఎలా ఉన్నాయంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అనేది మనము అంచనా వేయలేము. కొన్ని కొన్ని ఛానల్స్లో అయితే Tdp manifesto సూపర్ హిట్ అని చెప్తున్నారు. కొన్ని కొన్ని ఛానల్స్లో వైఎస్ఆర్సీపీ manifesto సూపర్ హిట్ అని చెప్తున్నారు. ఏది సూపర్ హిట్ అనేది మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు కామెంట్. అదేవిధంగా జాతీయ సర్వేల్లో కానీ కొన్ని మీడియా సర్వేల్లో కానీ కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది జాతీయ సర్వేల్లో వచ్చిన అంచనాల ప్రకారము కూటమి అధికారంలోకి రాబోతుంది అని అయితే అంచనా అయితే వేస్తున్నారు. మరి చూడాలి, సర్వేలు ఎప్పుడూ నిజం కావు, కొంచెం అటు ఇటు కావచ్చు. సర్వేలే సర్వేలో ఉన్నట్లే జరగాలని ఏం లేదు. రెండు వేల పద్నాలుగులో ఏ విధమైన మ్యాజిక్ రిపీట్ అయింది. బీజేపీతో అప్పుడు పొత్తు పెట్టుకున్నారు, గెలిచారు. దాదాపు పది సంవత్సరాల తర్వాత మళ్ళా పొత్తు పెట్టుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో విభేదించారు. అప్పుడు బయటకు వచ్చి బ్లాక్ షర్ట్లు వేసుకొని ధర్మ పోరాటం దీక్ష, ఇండియా నుంచి బయటకు వచ్చి తెలుగుదేశం స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఓన్లీ రాష్ట్ర రాష్ట్రం గురించే పోరాడుకోకుండా దేశంలో దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలని Chandrababu నాయుడు గారు అయితే అప్పుడు ప్రయత్నించారు. సేవ్ నేషన్ సేవ్ డెమోక్రసీ అని నినాదాలు చేశారు, మీకు కూడా గుర్తే ఉంటుంది. అప్పుడు రాహుల్ గాంధీతో కూడా కలిసి వెళ్ళారనమాట ప్రచారాలకు. ఫరూక్ అబ్దుల్లాను రప్పించారు, మమతా బెనర్జీని రప్పించారు, ఇంకా ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎవరో ఇంకెవరు మర్చిపోయాను. ఇలా చాలామందిని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే ప్రచారం చేయించారు ఆంధ్రాలో. అది వర్కౌట్ కాలేదు. ఫరూక్ అబ్దుల్లా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే తెలుగు వాళ్ళు ఎందుకు ఓట్లేస్తారు, వేరు కదా. అసలు రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేపిస్తే తెలుగు వాళ్ళు ఓట్లేస్తారా? రెండు వేల పంతొమ్మిదిలో అదే అదే జరిగిందనమాట. అసలు తెలుగుదేశం పుట్టిందే కాంగ్రెస్ పునాదుల మీద పుట్టిందంటారు. అటువంటి కాంగ్రెస్ను మళ్ళా కలుపుకొని ఎలక్షన్కి వెళ్ళారు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. అందుకే చిత్తు చిత్తుగా ఓడిపోయారు. కాంగ్రెస్ ఎప్పటికీ తెలుగుదేశానికి ఆపోజిట్ అనమాట, మిత్రపక్షం కాలేదు. కానీ బీజేపీ అయితే మిత్రపక్షము ఎప్పటి నుంచో చాలాసార్లు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, గెలిచారు. అదే మ్యాజిక్ ఇప్పుడు కూడా రిపీట్ అవుతుందని కొంతమంది వాళ్ళైతే భావిస్తున్నారు. మరి చూడాలి, ఏదేమైనప్పటికీ ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారనేది మనకు మే పదమూడో తేదీ తెలుస్తుంది. ఆ తర్వాత చూద్దాం, మే పదమూడో తేదీ ఎలక్షన్ అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఎవరు ఓటు హక్కును వాళ్ళైతే వినియోగించుకోండి. మన భారత రాజ్యాంగంలో భారత ప్రభుత్వం మనకు కల్పించిన ఒకే ఒక ఆయుధం ఓటు అనమాట. ప్రతి ఒక్కరూ ఓటు హక్కునైతే వినియోగించుకోండి. ఈ ఎండలకు ఈ దీనికి ఏడ పోయేది, ఏడనైనా పోయేది, క్యూలో నిలబడేది, ఓటేసేది అనుకోకండి. యంగ్గా ఉండేవాళ్ళు, నడవగలిగిన వాళ్ళు, ఓపిక ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఓటు అయితే వినియోగించుకోండి. ఓటే మన ఆయుధం అనమాట. తెలీదు ప్రభుత్వానికి మీ ఒక్క ఓటు కూడా ఉపయోగపడచ్చు. కాబట్టి ఓటు వేస్తే మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఓటు వేసానని ఒక సాటిస్ఫాక్షన్ మీకు కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓటు హక్కునైతే వినియోగించండి ప్రతి ఒక్కరు. ఎవరికి ఓటు వేయాలనేది మీరు ఆలోచించుకొని ఓటు వేయాలన్నమాట. ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో, మంచిగా ఉంటారు అనేది ఆలోచించుకొని ఓటేయండి. ఆ తర్వాత మనకు జూన్ నాలుగో తేదీ తెలుస్తుంది ఎవరు గెలుస్తారు అనేది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావచ్చు, లేదా అందరూ అవాక్కయ్యే విధంగా కూటమి కూడా అధికారంలోకి కూడా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. చెప్పలేము, రాజకీయాలు అనేది ఎప్పటికీ అంచనా వేయలేము, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పటికే ఉన్న వార్త ప్రకారం చాలామంది మళ్ళీ జగనన్నే వస్తాడు, ఎవరిని చేసుకున్నా మళ్ళీ జగనన్నే వస్తారు అంటున్నారు. కొంతమంది అంటున్నారు ఎవరో సార్ బాగా అడిగితే ఎవరో కొంతమందిని ఈసారి ఇంకా డబల్ గెలుస్తాము, నూట డెబ్బై ఐదు why not one seventy five అని అని కూడా అనుకుంటారు అనమాట. ఇది ఇవాళ అయితే రాజకీయ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తెలియాలంతే, నాకు తెలియాలి, తెలిసి తీరాలి అంటాను ఎంఎస్ నారాయణ ఆ విధంగా
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది?
నాకు తెలియదు అనమాట. ఇకపోతే మీరు మే పదమూడు రెడీగా ఉండండి ఓటేయడానికి అందరూ. మనమైతే ఇప్పుడు కువైట్లో ఉన్నాం ప్రజెంట్. మేబీ నేను కూడా ఒకసారి ఒక అనుకుంటున్నాను ఎలక్షన్కు ఇండియాకి వెళ్ళి మన ఆంధ్రాకి వెళ్ళి ఓటేయాలని నేను కూడా అనుకుంటున్నాను మా నియోజకవర్గంలో. చూద్దాం మరి ఒకసారి ఒకవేళ నేను ఆంధ్రాకి వెళ్ళి ఓటు వేసినట్లయితే ఆ వీడియో కూడా మీకు చేసి పెడతాను, ఓటు వేసిండే వీడియో కూడా. అదే గైస్ చూస్తూనే ఉండండి. లడ్డు నవాజు లైవ్ కాదులేండి, అప్పుడు వీడియోలు వస్తుంటే లైవ్ కూడా ఒకసారి చూద్దాము. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye guys.
జై హింద్.